Hello yes friends, welcome to D N R Academy. ఏపీలో న్యూగా ఫామ్ అయిన గవర్నమెంట్ ఏపీ యొక్క ఎకనామిక్ స్టేటస్పై వైట్ పేపర్స్ రిలీజ్ చేయాలని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగానే ఫస్ట్ వైట్ పేపర్ని పోలవరంపై రిలీజ్ చేశారు, సెకండ్ వైట్ పేపర్ని అమరావతిపై రిలీజ్ చేశారు, థర్డ్ వైట్ పేపర్ని పవర్ సెక్టర్పై రిలీజ్ చేశారు. సో ఈ మూడు వైట్ పేపర్లు మనం డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది వీడియో ఫార్మేట్లో. సో ఈ మూడు కూడా మీకు డిస్ డిస్క్రిప్షన్లో వాటికి లింక్స్ ఇస్తున్నాం, ఒకసారి మీరు మిస్ అయితే వీడియోస్ చూడండి. సో ఏపీ గవర్నమెంట్ అంటే ఫోర్త్ వైట్ పేపర్ని ల్యాండ్ మైనింగ్స్ అండ్ మినరల్స్ పై రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, title card Shri Nara Chandrababu Naidu honourable C M of India white paper misappropriation land mines and minerals and forest pi release చేశారు. సో ఇదేంటంటే ఇది white paper, detailed white paper. ఇది టోటల్గా వాళ్ళకు పీపీటీ ప్రజెంటేషన్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ వైట్ పేపర్ అంతా చదివిన తర్వాత ఎక్కువగా ఇది పొలిటికల్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కువగా ఉంది కనిపిస్తుంది. అంటే ఆ గవర్నమెంట్లో ఏవైతే వాళ్ళు మిస్టేక్స్ చేశారని వీళ్ళు అనుకుంటున్నారో అవి డీటెయిల్గా దీనిలో వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బట్ ఏంటంటే సమ్ ఆఫ్ the points మాత్రం మనం దీని మీద కొంచెం ఫోకస్ చేయాలి. సమ్ మైన్స్ మినరల్స్ టాపిక్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇది మీరు చూడొచ్చు, ఇక్కడ మీకు resurvey and land titling act ఉంది కదా, అది ఎలక్షన్ టైంలో మేజర్ రోల్ ప్లే చేసింది, one of the major role play చేసింది అని చెప్పి మనకి పొలిటికల్ విశ్లేషకులు ఎవరైతే వాళ్ళు ఎక్కువగా చెప్తుంటారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం. దీంతోపాటు రిమైనింగ్ ఎక్కువగా పొలిటికల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, అది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతగా అవసరం లేదు. ఈ land grabbing and illegal permission to construct అని చెప్పేసి ఇట్లా ఈ పొలిటికల్ రిలేటెడ్ న్యూస్ అయితే ఎక్కువగా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ల్యాండ్ స్కామ్స్ ఇట్లాంటివన్నీ, హౌస్ సైట్స్ పట్టాస్ ఇట్లాంటి వాటి కోసం వీళ్ళు మెన్షన్ చేశారు. నెక్స్ట్ భూ భూరక్షక పథకం ఉంది కదా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దీనికోసం వీళ్ళు చెప్పారు. ఇక్కడ మీరు చూడొచ్చు, several deviations from the NITI Aayog act అని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు. ఏదైతే మనకి నీతి ఆయోగ్లో వాళ్ళు ఏవైతే మెన్షన్ చేశారో ఆ డైవర్షన్స్ గైడ్ లైన్స్ ఫాలో అవ్వకుండా వీళ్ళు ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి చెప్పారు. Next brought illegal without public discussion లేకుండా కూడా యాక్ట్ తీసుకొచ్చారని చెప్పి చెప్పారు. దాంతోపాటు success matter decide by officers and not by civil courts, అంటే సివిల్ కోర్టులో కాకుండా ఈ యొక్క ఆఫీసర్స్తో డిస్కస్ చేసే రకంగా వీళ్ళ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. సో ప్రజెంట్ గవర్నమెంట్ ఏంటంటే ఈ యొక్క చట్టాన్ని రిపీల్ చేయాలని చెప్పి ప్లాన్ చేసింది. సో అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దీంతోపాటు ఒక మేజర్ ఐటమ్ అయితే ఉంది, ఇక్కడ మీరు చూడొచ్చు, land exploitation of sand policy. ఇంతకు ముందు శాండ్ ప్రైస్ అనేవి seventy five rupees per metric ton ఉండేవి, ఇప్పుడు అది four seventy five rupees per metric అంటే ఫైవ్ థర్టీ పర్సెంటేజ్ పెరిగిందని చెప్పి చెప్తున్నారు. దీంతోపాటు హండ్రెడ్ క్రోర్స్ జిఎస్టీ ఎవాషన్ రూపంలో పోయినాయి. నెక్స్ట్ పెండింగ్స్ డ్యూస్ వచ్చి థౌజండ్ క్రోర్స్ ఉన్నాయి.
పెర్ఫార్మెన్స్ సెక్యూరిటీ రిటర్న్స్ వచ్చి వన్ ట్వంటీ క్రోర్స్గా ఉన్నాయని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేశారు. దీంతోపాటు ఈ యొక్క చూసారు రాంపంత్ ఇల్లీగల్ శాండ్ మైనింగ్, ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నామంటే ఎన్జిటి దీని మీద ఎన్జిటి అండ్ సుప్రీంకోర్టు దీని మీద గైడ్లైన్స్ రిలీజ్ చేయడం జరిగింది, ఆర్డర్స్ ఇష్యూ చేసాయి. అక్కడ నేచర్ రిసోర్స్ అండ్ ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుందని. సో ఎగ్జామ్లో మనకి ఎన్జిటి అండ్ సుప్రీంకోర్టు ఉంది కాబట్టి క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఏపీలో రీసెంట్గా ఈ యొక్క శాండ్ మైనింగ్పై ఎన్జిటి అనేది ఆర్డర్స్ ఇష్యూ చేయమని చెప్పి ఇష్యూ చేసిందని చెప్పి చెప్పొచ్చు. Rampant illegal illegal sand mining అని కాకుండా రాంపంత్ అనే ఒక ఏరియా కోసం వీళ్ళు అడగచ్చు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే ఈ యొక్క శాండ్ మైనింగ్ ప్లేస్లో మనకి ఫ్రీ శాండ్ పాలసీని తీసుకొచ్చింది. ఓకే, సో మీరు చూడొచ్చు సుప్రీంకోర్టు అండ్ అనేది స్పెషల్గా దీని మీద గైడ్లైన్స్ ఇష్యూ చేశాయి, అది దీనికోసం. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ ఏదైతే మనకి ఇంపార్టెంట్ ఫారెస్ట్ ఫారెస్ట్ ఇష్యూలు చూసేసరికి సో రెడ్ శాండర్స్ కోసం ఉంది. ఈ రెడ్ శాండర్స్ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది ఇది endemic to South India, especially Seshachalam biosphere Seshachalam forest area means biosphere reserve. ఆ ఒక్క నేలలో మాత్రమే ఈ యొక్క చెట్లు అనేవి పెరుగుతాయి. ఇది వరల్డ్ వైడ్ కూడా డిమాండ్ ఉన్నటువంటి ట్రీస్ ఇవి red sanders. So red sanders మనకి స్మగ్లింగ్ జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో మనకి రెడ్ శాండర్స్ ఏంటంటే దాని ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఇక్కడ మీరు చూడొచ్చు mangrove forest diverted for house sites అని ఉంది. ఇది ఒక ఇంపార్టెంట్ టాపిక్. మనకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్స్ అనేవి ఉంటాయి. అవి ఏంటంటే మనకి ఏపీ అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంది మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో. మీకు అది డిస్ప్లే చేయడం జరుగుతుంది, మీరు వెయిట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, హౌస్ సైట్స్ హ్యాబిటేషన్స్ కోసం మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ని డిస్ట్రక్ట్ చేశారని చెప్పి చెప్పారు. మ్యాంగ్రూవ్ ఏపీ అనేది మ్యాంగ్రూవ్లో ఫోర్త్ ప్లేస్ ఉంది. First place West Bengal, second place Gujarat, third place Andaman Nicobar Deeps and fourth place is Andhra Pradesh. యూటీని మీరు ఎక్స్క్లూడ్ చేస్తే ఏపీ అనేది థర్డ్ ప్లేస్లో ఉన్నట్టే. సో దీంతోపాటు మనకి ఏపీలో ఏంటంటే కోరింగ అనే ఏరియాలో మనకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అని ఉన్నాయి. సో ఇక్కడ మెన్షన్ చేసింది ఏంటంటే దుమ్ములపేట, పర్లియోపేట అనే ఏరియా ఉంది కాకినాడ డిస్ట్రిక్ట్లో. అక్కడ మనకి మాంగ్రూవ్స్ ఏవైతే వాటిని ఎక్స్ప్లోర్ చేసి హౌస్ సైట్స్ కోసం యూటిలైజ్ చేశారని చెప్పి చెప్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు స్క్రీన్లో కనిపిస్తుంది. సో ఈ రకంగా మనకి నేచర్ రిసోర్స్ అని ఎక్స్ప్లోర్ చేయబడ్డాయని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేశారు. ఇది ఇది మీకు అందరికీ తెలిసిందే, రిషికొండ హిల్స్ డిస్ట్రాక్షన్ అని చెప్పి వీళ్ళు పెట్టారు. ఆ హిల్స్ తీసేసి అక్కడ పెట్టారు. సో ఇది అండి వీడియో. బట్ ఏంటంటే ఎక్కువగా పొలిటికల్ ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ ఏంటంటే మనకి ఈ యొక్క నేచర్ రిసోర్స్ చూసుకుంటే మైన్స్ అండ్ మినరాలజీ కానివ్వండి, మ్యాంగ్రూవ్స్ ఫారెస్ట్ కానివ్వండి, రెడ్ శాండర్స్, ఇది మనకి ఎగ్జామ్లో ఇట్లాంటివన్నీ ఇంపార్టెంట్. బట్ ఈ మైన్స్ అండ్ మినరల్స్ అనేవి మనకి ఏపీ ఎకానమీలో ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. ఇది A P economy economic survey document, ఇది దాన్ని డౌన్లోడ్ చేయడం జరిగింది. ఈ సర్వే డాక్యుమెంట్లో ఏంటంటే మనకి ఈ యొక్క మైన్స్ మినరల్స్ అనేవి ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ వరకు వెయిటేజ్ ఉంది ఏపీ యొక్క ఓన్ రిసోర్సెస్లో. ఫారెస్ట్ ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంది, మీకు అది డిస్ప్లేలో కనిపిస్తుంది. వెయిట్ ఆ యొక్క పేజ్కి వెళ్తున్నాం మనం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఫారెస్ట్ అనే వన్ పర్సెంట్ ఓకే తక్కువ. మైన్స్ అండ్ మినరల్స్ నుండి వచ్చే రిసోర్స్ అని మనకి ఆల్మోస్ట్ థర్టీ టూ పర్సెంట్ ఉంది. సో అంత ఇంపార్టెంట్ సెక్టర్ ఇది మనకి. సో అందుకనే గవర్నమెంట్ దీన్ని ఫోకస్ చేసింది. సో ఎగ్జామ్లో కూడా మీరు ప్రిపేర్ ప్రిపేర్ అయినప్పుడు ఏపీలో ఏ ఏరియాలో ఏ మినరాలజీ ఉంది, ఏ అది ఇక్కడ ఉంది. సపోజ్ శ్రీకాకుళం తీసుకున్న మ్యాంగనీస్, విశాఖపట్నం తీసుకున్న బాక్సైట్, నెల్లూరు అబ్రకం, ఇలా ప్రతి డిస్ట్రిక్ట్లో ఉన్న ఇంపార్టెంట్ మైన్స్ అండ్ మినరల్స్ కోసం కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇదే అండి video. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన D N R Academy YouTube channel subscribe చేయండి. Thank you.